నమస్తే, నేను journalist Madhavi. Welcome to our channel. ఏపీలో కూటమి అధికారంలోకి వచ్చి 17 నెలలవుతోంది. ప్రజలకు మెరుగైన పాలన అందిస్తున్నామని cm chandrababu చెబుతున్నారు. మరో 15 ఏళ్ల పాటు కూటమి అధికారంలో ఉంటుందని పవన్ కళ్యాణ్ ధీమా వ్యక్తం చేస్తున్నారు. అయితే గ్రౌండ్ రియాలిటీ వేరేలా ఉందన్న టాక్ వినిపిస్తోంది. అయితే ఆ మాట విశ్లేషకులు, రాజకీయ ప్రత్యర్థులు చెప్పటం లేదు. తెలుగుదేశం పార్టీ సీనియర్లే ఈ మాట చెబుతున్నారు. అలాగని వారేదో అసంతృప్తితో ఆ వ్యాఖ్యలు చేయటం లేదు. తెలుగుదేశం పార్టీ నేల విడిచి సాము చేస్తోందన్న అభిప్రాయం ఆ సీనియర్ల నుంచి వినిపిస్తోంది. ఖచ్చితంగా అది గ్రౌండ్ రియాలిటీ తెలిసిన వారు మాత్రమే అలా చెబుతున్నారన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. దీనికి కారణం కూడా లేకపోలేదు. ఒకవైపు కూటమిలో అస్పష్టత, గ్రౌండ్ రియాలిటీలో మూడు పార్టీల కలయిక ఆశాజనకంగా లేదు. ఫలితంగా కూటమిపై ఇది ప్రభావం చూపే అవకాశం ఉంది. అయితే అంతా బాగుంది అని cm chandrababu భావిస్తున్నారు. కానీ క్షేత్రస్థాయిలో పరిస్థితులు ఏమంత ఆశాజనకంగా లేవని సీనియర్లు హెచ్చరిస్తున్నారు. కొద్ది రోజుల కిందట పార్టీ సీనియర్ నేత యనమల రామకృష్ణుడు పార్టీ శ్రేణులకు తీవ్ర హెచ్చరిక చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంత ఈజీగా లేదని తేల్చి చెప్పారు. ఆ పార్టీ ఊదేస్తే కుప్పకూలిపోయే స్థితిలో టీడీపీ ఉందని అర్థమొచ్చేలా మాట్లాడారు. యనమల జూనియర్ నేత కాదు, ఆయన సింపుల్గా వ్యాఖ్యానించే రకం కూడా కాదు. కోరుకున్న పదవి రాలేదని తొందరపడి మాట్లాడే వ్యక్తి కూడా కాదు. తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు కంటే సీనియర్ నేత కూడా. 1983 బ్యాచ్లో అత్యంత కీలకమైన నేత. అటువంటి నేత హెచ్చరించారంటే పరిస్థితి సీరియస్గా ఉందని అర్థం చేసుకోవాలి. అయితే గత కొంతకాలంగా ఆయనకు పదవులు దక్కలేదన్న అసంతృప్తితో ఉన్నారన్న టాక్ కూడా ఉంది. దీంతో యనమల మాటలను తేలిగ్గా తీసుకుంటుంది టీడీపీ నాయకత్వం. ఆయన అసంతృప్తితో మాట్లాడుతున్నారని టీడీపీ శ్రేణులు కూడా నమ్ముతున్నాయి. కానీ యనమల వ్యక్తిత్వం తెలిసిన వారు మాత్రం అది గ్రౌండ్ రియాలిటీ అన్న నిర్ధారణకు వస్తున్నారు. యనమల రామకృష్ణుడు మాటలను పక్కన పెడితే తాజాగా స్పీకర్ ayyanna patrudu సైతం అటువంటి వ్యాఖ్యలే చేశారు. వైరాగ్యం మాట్లాడారు. ప్రభుత్వాలు వస్తుంటాయి, పోతూ ఉంటాయి, అధికారం ఏ పార్టీకి శాశ్వతం కాదు లాంటి వ్యాఖ్యల వెనుక ఆయన సైతం పరిస్థితిని గమనించారన్న టాక్ వినిపిస్తోంది. ayyanna patrudu అంటే పార్టీకి వీర విధేయత కలిగిన నేత. ప్రతిపక్షంలో ఉన్నప్పుడే పార్టీ కోసం అవిశ్రాంతంగా పోరాడారు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ఉద్దేశించి ఘాటు వ్యాఖ్యలు చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. ప్రస్తుతం స్పీకర్గా ఉన్న ఆయన మరింత బాధ్యతగా మెలుగుతున్నారు. అటువంటి సమయంలో వాస్తవాలను గ్రహించి వ్యాఖ్యలు చేస్తున్నారు. తద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పని అయిపోయిందని ఆయన భావించటం లేదు. ఆ పార్టీ అంతే వేగంగా ముందుకొస్తుందని గ్రహించి ఇటువంటి వ్యాఖ్యలు చేసినట్లుగా కనిపిస్తోంది. అయితే తెలుగుదేశం పార్టీ సీనియర్లు గ్రౌండ్ రియాలిటీ తెలుసుకున్నారు. కానీ సీఎం చంద్రబాబుకు తెలియదా అంటే ఖచ్చితంగా తెలిసి తీరుతుంది కూడా. ఎందుకంటే ప్రజల నాడి పట్టడంలో చంద్రబాబు అపర చాణక్యునిగా పేరు పొందారు. ఎందుకంటే గతంలో చాలాసార్లు ఆయన వ్యవహార శైలి గమనిస్తే ఇది ఇట్టే అర్థమవుతుంది. తెలుగుదేశం సీనియర్లకు అర్థమైంది, చంద్రబాబుకు అర్థం కాలేదా అన్న ప్రశ్న ఉండే ఉండదు. ఖచ్చితంగా ఆయనకు తెలిసే ఉంటుంది. అయితే దిద్దుబాటు చర్యలకు దిగితే పర్వాలేదు, లేకుంటే మాత్రం టీడీపీ మూల్యం చెల్లించుకోవాల్సిందే.